Hi friends, welcome back to my channel Monvitha Creatives and vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మన ఛానల్ ఇంకెవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ వచ్చేసరికి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరికి కూడా thank you thank you thank you so much. So నన్ను ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మగ్గం వర్క్ అండి. సో చాలా రోజులు అయిపోయింది కదా మగ్గం వర్క్ వీడియోస్ చేసి అయితే. సో మీ మధ్యన అయితే అవ్వట్లేదు, ఎందుకంటే పాపను స్కూల్లో కూడా జాయిన్ చేసాం కదా, ఇంకా అలా అయితే అయిపోతుంది అనమాట. సో ఈరోజు అయితే ఈ మధ్య అయితే బ్లౌజ్కి అయితే వర్క్ అయితే చేశాను అనమాట. అది ఇప్పుడు మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈరోజు అయితే వీడియో అయితే తీస్తున్నాను. సో ఫస్ట్ బ్లౌజ్ అయితే ఎలా వర్క్ చేశాను ఏంటి అనేది మొత్తం అయితే మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఆ బ్లౌజ్ వర్క్ చేసేటప్పుడు నాకు వీడియో షూట్ చేయడం అవ్వలేదు. సో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి ఈరోజు అయితే వీడియో అయితే తీద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా చేశాను ఏంటి అనేది మొత్తం కూడా మీకు అయితే ఇప్పుడు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే చూద్దాము, ఎలా చేశాను ఏంటి అనేది మొత్తం కూడా ఇప్పుడైతే మీకు నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనకి బ్యాక్ పార్ట్ అంతా ఈ వర్క్ అంతా కూడా. సో ఫ్రెండ్స్, ఇది ఏంటంటే మనకి తక్కువ బడ్జెట్లోనే Grand look అనేది వస్తుందన్నమాట. ఈ బ్లౌజ్ వర్క్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది, నీట్గా ఉంటుంది. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే హెవీగా ఉంటే నచ్చదు కదా, అలాంటి వాళ్ళకైతే ఇదైతే బాగుంటుంది. సో ఇది మా పెద్దమ్మ బ్లౌజ్ అనమాట. సో ఏంటంటే ఆ ఏజ్ వాళ్ళకి ఇంకా లైట్గా ఉంటే ఇష్టం కదండి, అందుకని చెప్పేసి సింపుల్గా అయితే వర్క్ అనేది చేశాను. సో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మనకి బ్యాక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుంది. చూసారు కదండి, మనకి సింపుల్గా Grand look అనేది వస్తుంది. స్టిచ్ చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే మీకు ఒకసారి మొత్తం నీట్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, ఓకేనా. స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తుండండి. చూసారు కదా, ఫస్ట్ అయితే మనము బ్యాక్ పార్ట్ అంతా కూడా చూసేద్దాము, ఓకేనా. సో ఫ్రెండ్స్ చూడండి, మీకైతే దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను అనమాట. మనకి ఫస్ట్ వచ్చేసరికి చైన్ కుట్టు అనేది త్రీ లైన్స్ అయితే వేసానండి. మనకి ఏంటంటే చైన్ కుట్టు త్రీ లైన్స్ వేయడం వల్ల మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా బాగుంటుంది. మనకి ఏంటంటే బ్యాక్స్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఓన్లీ బీడ్సే ఉన్నాయి అనుకోండి, చూసారు కదా, ఈ షుగర్ బీడ్స్ ఉంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది, అలాగే లుక్ కూడా చాలా బాగోదు. ఇలా ఫస్ట్ ఏంటంటే చైన్ స్టిచ్ అనేది త్రీ త్రీ లైన్స్ అయితే వేసుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు అలాగే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఏంటంటే ప్రతి బ్లౌజు కూడా చైన్ స్టిచ్ అనేది హ్యాండ్స్కైనా బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా త్రీ లైన్స్ అయితే కంపల్సరీగా వేస్తాను. వేసాకే మనకి నెక్స్ట్ ఏదైతే వర్క్ ఉంటుందో ఆ వర్క్ అనేది చేస్తానండి. మనకి చైన్ స్టిచ్ ఎక్కువ కనిపిస్తున్నారు కదా, స్టిచ్ చేసాకైతే అసలు ఏం కనిపించదండి. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది అనమాట.
అందుకని చెప్పేసి త్రీ లైన్స్ అయితే ఇలా చైన్ స్టిచ్ అయితే వేసుకుంటాను. ఇలా చైన్ స్టిచ్ వేసాక నెక్స్ట్ ఏంటంటే ఫ్రెండ్స్ చూసారు కదండి, అలాగే షుగర్ బీడ్స్, అలాగే four mm beads, sugar beads అయితే మొత్తం అయితే ఇలా అనేది ఈ డిజైన్ అనేది ఇలా అయితే వర్క్ చేశానండి. ఇంకా ఫ్రెండ్స్ సింపుల్గా ఉండాలి కదా మనకి. ఈ బ్లౌజ్ వచ్చేసరికి పింక్ కలరు, సారీ వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అనమాట. స్కై బ్లూ కలర్కి మనకి మ్యాచింగ్ ఈ కుందన్స్ అనేది ఇలా వేసాను, ఎందుకంటే సింపుల్గా ఉండాలని ముందే చెప్పారు కాబట్టి మనకి ఆ తక్కువ బడ్జెట్లోనే కొంచెం Grand look వచ్చేటట్టు చేస్తే ఇంకా హ్యాపీ కదా, అందుకని చెప్పేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా కట్ వర్క్ లాగా మొత్తం కూడా షుగర్ బీడ్స్ అయితే ఇలా ఇచ్చానమాట. ఇంకా ఇలా ఇచ్చేసి చూడండి ఇక్కడ ఫోర్ ఎంఎం బీడు చుట్టూ కూడా షుగర్ బీడ్స్, షుగర్ బీడ్స్ తర్వాత మళ్ళీ ఇక్కడ త్రీ కుందమ్స్ అయితే పెట్టి వీటి చుట్టూ కూడా చైన్ కుట్ అనేది వేసాను. ఇంకా మొత్తం కూడా చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా మొత్తం ఇంకా ఈ రౌండ్ నెక్ పార్ట్ అంతా కూడా సేమ్ ఇదే విధంగా అయితే వర్క్ అనేది చేశానండి. మనకి తక్కువ బడ్జెట్లో Grand look అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ డిజైన్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ హ్యాండ్స్ కూడా ఉంది, వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియోస్ వీడియోస్ మన వీడియోస్ అనేది చాలా మందికి షేర్ అవుతుంది. అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ చూసారు కదండి, మనకి బ్యాక్ పార్ట్ అయితే మాత్రం మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా వేసుకుంటే మాత్రం ఇంకా అదిరిపోద్ది అంతే. ఇంకా ఫ్రంట్ కూడా సేమ్ ఇదే విధంగా వర్క్ అనేది చేయాలి. కాకపోతే మనకి బ్లౌజ్ పీస్లో అస్సలు ఇంకా స్పేస్ అనేది ఖాళీ లేదనమాట. ఇంకా బ్లౌజ్ కూడా ఇంకేంటంటే ఫ్రంట్ పార్ట్ కూడా ఇందులోనే తీసి స్టిచ్చింగ్ చేస్తారు కదా, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అయిపోద్ది. వాళ్ళని అడిగితే ఫ్రంట్కి ఏం అవసరం లేదని చెప్పారు, అందుకని చెప్పేసి నేనైతే ఫ్రంట్కి అయితే వర్క్ అనేది చేయలేదు, బ్యాక్కి హ్యాండ్స్కి చేశాను. ఇప్పుడు హ్యాండ్స్కి ఎలా ఉంది ఏంటి అనేది చూసేద్దాము. ఇంకో ఫ్రెండ్స్ చూడండి, హ్యాండ్స్కి అయితే మాత్రం చాలా బాగుంది. ఒకసారి చూస్తున్నారు కదా, మొత్తం కూడా చూడండి. మనకి బ్యాక్ అయితే ఏ విధంగా అయితే వర్క్ చేశానో హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా కింద అనేది వర్క్ అనేది చేశానండి. అక్కడక్కడ ఇలా బొటాస్ అనేది ఇచ్చాను ఫ్రెండ్స్. చూడండి, మనకి హ్యాండ్స్కి వస్తే మాత్రం ఇలా అయితే ఉంటుంది. చూపిస్తాను చూడండి మొత్తం క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. మనకి ఇంకా హ్యాండ్స్కి అయితే మాత్రం లుక్ అనేది చాలా బాగుంది కదా. ఇదే అనమాట ఫ్రెండ్స్. ఎవరికైనా ఏంటంటే ఇది ఓల్డ్ ఏజ్ ఓల్డ్ ఏజ్ అనే కాదు, కొంచెం ఎక్కువ ఏజ్ ఉన్నా సరే నార్మల్ అమ్మాయిలకైనా సరే ఎవరికైనా సరే ఈ డిజైన్ అనేది చాలా బాగుంటుంది అనమాట ఫ్రెండ్స్. చూసారు కదండి, మనకి ఫస్ట్ అయితే ఇంకా ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ అయితే మాత్రం త్రీ లైన్స్ అయితే చైన్ కుట్ అయితే వేసుకున్నాను. చైన్ కుట్ వేసుకున్నాక అలాగే షుగర్ బీడ్స్ మనకి ఫస్ట్ అయితే త్రీ లైన్స్ అయితే చైన్ కుట్ అయితే వేసుకున్నాను.
కదండి.
తర్వాత షుగర్ బీడ్స్ అనమాట. షుగర్ బీడ్స్ తర్వాత ఫోర్ ఎంఎం బీడ్స్, అలాగే షుగర్ బీడ్స్ అండి.
ఇలా అయితే వేసుకున్నాక ఏంటంటే నెక్స్ట్ మళ్ళీ ఈ కట్ వర్క్ ఉంది కదండి, ఈ కట్ వర్క్ షేప్లో అయితే ఇంకెలా ఇచ్చేసాను. ఇంక ఇచ్చేసాక మనకి శారీలో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ సేమ్ యూజ్ చేసి అయితే కుందమ్స్ అయితే ఇలా పెట్టేశాను. ఇంక ఈ మధ్యలో కూడా ఖాళీ ఉండిపోతుంది కదా అని చెప్పేసి ఫోర్ ఎంఎం బీడు, అలాగే చుట్టూ కూడా షుగర్ బీడ్స్ అండి. ఇంక ఇలా మొత్తం కూడా ఇచ్చేసాము. మనకి హ్యాండ్ వచ్చేసరికి ఇలా అయితే ఉంది కదా. ఇంకా మొత్తం కూడా ఇక్కడైతే ఏం చేశానంటే మనకి ఈ కలరు రౌండ్ కుందమ్స్ ఉంటాయి కదండి, అవి పెట్టుకొని చుట్టూ చైన్ కుట్టు వేసుకున్నా సరే బాగుంటుంది, లేదా అంటే ఇలా అయితే వేస్తున్నా బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఏంటంటే గోల్డ్ కలర్ కదా, ఇంకా స్టిచ్ చేసాకైతే చాలా బాగుంటుంది. అలాగే కుందమ్స్ అయినా సరే ఎక్కువ సార్లు మనము వాష్ చేసిన, లేదు కొంతమందికి వాష్ చేయడం నీట్గా రాకపోయినా సరే కుందమ్స్ అనేది ఊడిపోతాయి కదండి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఏం చేసిన అంటే ఎక్కువగా కుందమ్స్ అనేది యూజ్ చేయను. ఎవరి బ్లౌజ్కైనా సరే, బయట వాళ్ళు అయినా సరే, నావైనా సరే ఎక్కువ శాతం ఏంటంటే ఎక్కువ పర్సంటేజ్ నేను కుందమ్స్ అనేవి ఎక్కువ యూజ్ చేయనండి. ఎక్కువ ఎక్కువ ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఏంటంటే ఇలా చూడండి, మనకి గోల్డ్ బీడ్స్ యూజ్ చేయడానికే చూస్తాను. మనకి Grand look అనేది ఉంటుంది, అలాగే మనకి బ్లౌజెస్ అనేది చాలా రోజులు మన్నిక అనేది వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఫోర్ ఎంఎం బీడ్ చుట్టూ కూడా షుగర్ బీడ్స్ అనేది ఇచ్చేసాను. ఏంటంటే కుందమ్స్ మనము చూ చూడడానికి అయితే మాత్రం లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకేంటంటే కొన్ని రోజులు అయ్యాక మనకి ఎలాగ మనం గమ్ముతోనే అంటిస్తాం కదండి, గమ్ముతో అంటించాక ఏంటంటే ఎక్కువ వాష్ చేయడం వల్ల అవి ఊడిపోతాయి ఊడిపోతాయి అని చెప్పేసి ఎక్కువగా కుందమ్స్ అనేది నేను మ్యాక్సిమం యూజ్ చేయను. కాకపోతే యూజ్ చేయకపోతే బ్లౌజ్ లుక్ అనేది బాగోదు కదా అని చెప్పేసి ఇంకా అక్కడక్కడ యూజ్ చేస్తాను అనమాట. సో అలాగే కస్టమర్స్ కూడా నేను ఏం చేస్తానంటే కుందమ్స్ పెట్టిన, అలాగే మనకి గ్లాస్ కుందం కుందమ్స్ అనేది వచ్చాయి కదండి ఎక్కువ, ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది. ఆ కుందమ్స్ పెట్టినా సరే కొన్ని కుందమ్స్ ఎక్స్ట్రా ఒక ప్యాకెట్లో వేసి వాళ్ళకి ఇస్తాను, ఎందుకంటే అవి ఊడిపోతాయి. కొంతమంది ఏంటంటే మాకు అదే కావాలని అంటారనమాట. ఇంకా కస్టమర్ మనం ఏది చెప్తే అదే చేయాలి కాబట్టి ఇంకా కుందమ్స్ అనేది పెడుతున్న తర్వాత మళ్ళీ ఫోన్ అయినా చేస్తారు ఆ కుందమ్స్ ఊడిపోయాయి అని చెప్పేసి. అందుకని చెప్పేసి ముందుగానే నేను కొన్ని కుందమ్స్ అయితే ప్యాకెట్లో వేసి వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. ఇంకా తర్వాత అంటే మనం ప్రతిసారి ఇవ్వలేం కదండి, ఒకసారి వేస్తాను, లేదంటే మార్కెట్లో దొరుకుతాయి. ఇంకా అవి ఎప్పుడైనా ఊడిపోతే మీరే తెచ్చి పెట్టుకోండి అని చెప్పేస్తున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్ ఆ కుందమ్స్ ఎక్కువ యూజ్ చేస్తే మనకి మళ్ళీ ఆ కుందమ్స్ కాస్ట్ కూడా ఎక్కువే, టెన్ గ్రామ్స్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. హోల్సేల్ అయితే థర్టీ ఫార్టీ రూపీస్ అయితే ఉండొచ్చు అనమాట. మనం ఎక్కువ తెచ్చుకోము అప్పుడప్పటికే కాబట్టి ఇంకా మనం హోల్సేల్కి అయితే ఎక్కువ వెళ్ళను. ఇప్పుడైతే మాత్రం హోల్సేల్ షాప్కి వెళ్తున్నా. ఇంకా మనం డైలీ ఒక దగ్గర వెళ్తే మనకి ఎలా కావాలంటే అలా ఇస్తారండి. మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క షాప్కి వెళ్తే ఏంటంటే వాళ్ళు ఎవ్వరు ఒకే షాప్కి వెళ్ళామనుకోండి మనకి రేట్ కూడా తగ్గిస్తారు. అలాగే మనకి ఏంటంటే కుందమ్స్ కూడా ఎక్స్ట్రా ఇవ్వడం అలా అయితే జరుగుతుంది. నేను ఎప్పుడు ఒకే షాప్కి అయితే వెళ్తాను. ఈసారి ఎప్పుడైనా ఆ షాప్కి వెళ్తే మీకు వీడియో చేసి పోస్ట్ చేస్తాను, ఎందుకంటే వైజాగ్లో ఉన్న వారికి చాలా యూజ్ అవుతుంది కదా. ఈసారి వెళ్ళేటప్పుడు అయితే పక్కాగా అయితే నేను వీడియో షేర్ చేస్తాను మీతోనే, ఓకేనా.
ఇంకా ఫ్రెండ్స్ చూసారు కదండి, మనకి బ్యాక్ పార్ట్ అంతా అయితే ఎలా అయితే వచ్చింది కదా. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసరికి టూ హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే విధంగా అయితే వర్క్ అనేది చేశాను. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి వర్క్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. నేను బాగుందంటే సరిపోదు కదా, మీరు కూడా ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకి ఆ తక్కువ బడ్జెట్లోనే Grand look అనేది ఈ బ్లౌజ్ అనమాట. సో కదండి, ఇంకేమైనా మీకు మగ్గం వర్క్ క్లాసెస్ కావాలన్నా, అలాగే మగ్గం వర్క్ ఏ ఐటమ్స్ కావాలన్నా, ఏం కావాలన్నా సరే నాకు కామెంట్ చేయండి.
చూసారు.
నేనైతే ఆ వీడియోస్ పెడతాను. అలాగే మీకు ఏ వీడియోస్ కావాలని కూడా నాకు కామెంట్ చేస్తే నేను ఆ వీడియోసే పెడతాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు నచ్చిన వీడియోసే చేయాలి కదా. ఇంకా ఇదే అనమాట. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ అందరికి కూడా షేర్ చేయండి. ఇది అనమాట ఈరోజు వీడియో. ఓకేనా, అందరికీ నచ్చితే మాత్రం కామెంట్ చేయండి, మర్చిపోద్దు. Bye bye.